చెరువు నిండడంతో తమ పట్టా భూముల్లో సాగు చేస్తున్న పంటలకు నష్టం వాటిల్లుతుందని రైతులు వాపోయారు. గత మూడు సంవత్సరాల నుండి జేసీబీ గుంతల వరకు నీటిని విడుదల చేస్తూ ఆపివేస్తున్నారని, తిరిగి రాత్రి సమయంలో నీటిని విడుదల చేయడం వల్ల వరి, మొక్కజొన్న వంటి పంట నష్టం వాటిల్లుతుందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు నీటిని నిలిపివేసి తమకు సహకరించాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
చిన్నకోడూరు గ్రామంలోని బెల్లంకుంట లో సర్వే భూములలో పట్టా భూముల దారుల రైతులం మేము. కాలువ ద్వారా నీళ్ళు ఇడిచి పట్టా భూమిలోకి నీళ్ళు ఇడిచి పంట నష్టం జరుగుతుంది. దీనివల్ల రెండు మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి నీళ్లు విడుదల చేస్తున్నారు. నీళ్లు విడుదల చేస్తూ జేసీ పొక్కల మందం వచ్చేసి ఆఫ్ చేస్తారు. ఈ సంవత్సరము మొక్క చేను ఉన్నది, మొక్క చేను మూడు ఎకరాలు మునిగింది. వరి చేనులో కూడా ముఖాల బట్టి నీళ్ళు వచ్చినాయి. ఈ గారి కానీ డి గారి కానీ చేస్తే మేము వాటర్ తగ్గిస్తున్నాం అంటారు. వాటర్ తగ్గిస్తున్నా కూడా నైట్లో మళ్ళీ నీళ్లు పెంచి పంట నష్టం జరుగుతుంది. దయచేసి మాకు ఈ పంట నష్టం కాకుండా నీళ్లను ఆఫ్ చేసి కొంచెం మాకు తోటి సహకరించగలరని కోరుతున్నాం.